ఈ దేశానికి వెన్నుముక. ఇవాళ రైతులు లేకపోతే దేశం లేదు. రైతులు పంట పండిస్తేనే మనం ఈరోజు తింటున్నాం, ఏదన్నా కానీ వరి కాడ నుంచి గోధుమ కాడ కంది. అటువంటి రైతులు గత ప్రభుత్వాలు బడ్జెట్లో మెజారిటీ రైతులు, కార్మికులు వాళ్ళకి కేటాయించేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల్ని చాలా విస్మరించి, అసలు రైతుల గురించి ఈ దేశానికి వెన్నుముక లాంటి ఈ రైతుల్ని, కార్మికుల్ని వదిలేసి కార్పొరేట్లకి, అదానీలు, అంబానీలకి వాళ్ళకి అప్పచెప్తున్నారు తప్పితే ఈ దేశ సంపద దొరకడం లేదు. ఆ స్ఫూర్తి జరుగుతూ ఉంది. అందుకని మన ఈ మధ్య 2-3 పంటలు గిట్టుబాటు ధర ఇస్తూ ఉన్నారు. కానీ సుమారు 23-30 రకాల పంటలు గిట్టుబాటు ధర కావాలి స్వామినాథన్ కమిటీ చెప్తే అది మాత్రం ఎక్కడ ఒప్పుకోవటం లేదు. ఇవాళ రోజు రోజుకి ఆత్మహత్యలు పెరిగిపోతుంది, అప్పులు పెరిగిపోతుంది. అన్నిటికంటే ఇలా ఫర్టిలైజర్ రేటు, బాలర్ రేటు రేపు ఉంటుందా?
మిగతా సహచర మిత్రులు, కామ్రేడ్స్, సోదరులారా, రైతు సమన్వయ సంఘాల ఐక్యవేదిక, కార్మిక సంఘాల ఐక్యవేదిక సంయుక్తంగా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వ ఆర్థిక రాజకీయ విధానాలకు వ్యతిరేకంగా
దగ్గర పెట్టుకోండి.
మలివిడత పోరాటానికి సిద్ధమయ్యారు. అది మన రాష్ట్రంలో దానికి కొనసాగింపుగా నిరంతరాయంగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే ఈ సంఘాల సమావేశం విజయవాడలో జరిపి ఈ నెల 26 అది ఒక చారిత్రక ప్రాముఖ్యం కలిగిన రోజు, భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నటువంటి రోజు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని, చట్టాలను ఖాతరు చేయకుండా ఉన్న వాటిని తూట్లు పొడిచేటువంటి పద్ధతిలో ప్రయాణం చేస్తుంది కాబట్టి ఆ రోజు దేశవ్యాప్తంగా నిరసన చేయాలని చెప్పేసి పిలుపునిచ్చాయి. అందులో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఒక విశాఖపట్నానికి కొంత మినహాయింపు ఇచ్చి మిగతా రాష్ట్రమంతా 26వ తారీఖు జరపాలని, విశాఖపట్నంలో 24వ తారీఖు. ఎందుకంటే నేను వాస్తవానికి కార్మిక నాయకుడు.
కార్మిక వర్గంలో ఉండాల్సినంత ఊపు తెంపు కనిపించడంలా. వర్కింగ్ డే రోజు ఆందోళన మొదలు పెడితే మాకు ఒక్కొక్కరికి రోజుకు 3000, బ్యాంక్ వాళ్ళు పడుకుంటున్నారు, ఒక్కొక్కరికి 3000 4000 నష్టం వస్తుంది. కాబట్టి వర్కింగ్ డే రోజు కాకుండా ఉండే రోజు మొదలు పెట్టండి అన్నాను. సరే అని చెప్పేసి వాళ్ళకి 24 ఇచ్చారు. 24 అదేదో శనివారమా ఏదో సెలవు అని, ఆ రోజైతే వాళ్ళకి జీతాలు నష్టం కాదని. అంటే ఇప్పుడు రాను రాను కార్మిక వర్గంలో ఉద్యోగస్తుల్లో జీతాలు నష్టపోకుండా వాటంగా ఉద్యమాలు చేసి బయటపడాలి, కావాల్సినవి సంపాదించుకోవాలనేటువంటి తత్వం రాను రాను వస్తూ ఉంది. నేను చెప్పకూడదు మైక్లో, కానీ బాధ వేస్తాను.
వీడియోలో చెప్తుంది.
డిలీట్ ఓకే, దాన్ని డిలీట్ చేయండి సోదరులారా, ఎందుకంటే మంచిది నేను చెప్పను.
మీడియాతో మాట్లాడితే
మాట్లాడు, కొంచెం మాట్లాడు. నాలుగు బుల్లెట్ పాయింట్స్ మాట్లాడు.
ఓకే, అందువల్ల విశాఖపట్నంలో 24 చేసినట్టుగా.